Hi friends, welcome to our channel. Today our recipe Jonna Rotta. వాటికి కావాల్సిన ప్రాసెస్ చూద్దాం. జొన్నలు తీసుకొని పిండి మిషన్లో పిండి పట్టించుకొని వద్దాం. చూడండి ఫ్రెండ్స్, మా పిండి అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. చూడండి ఎంత మెత్తగా ఉందో. మీరు కూడా ఇలానే మెత్తగా పట్టించుకోరండి. ఒక బౌల్ తీసుకొని కొంచెం పిండి వేసుకోండి. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోండి. చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఈ కంటెస్టెన్స్లో వచ్చే వరకు మిక్స్ చేసుకోండి. చూడండి, ఇలా మేము ముద్ద కడుతుంటే ఎంత బాగా వస్తుంది కదా. మీరు కూడా ఆ ప్రాసెస్ పాటించండి. ఎంత స్మూత్గా ఉందో చూశారు కదా. ఇప్పుడు కొంచెం పిండి తీసుకొని ఇలా ప్రెస్ చేయండి, మెత్తగా అవుతుంది. అంతలోపు మనం పెంచి హీట్ పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి పెంచి పెట్టుకుందాం. హీట్ అవుతుంది కదా. మనం అప్పుడు కొంచెం పిండి తీసుకున్నాం కదా, ఆ పిండిని ఇలా రౌండ్గా అంటూ బాల్ లాగా చేయండి. ఇలా ప్రెస్ చేయండి, రౌండ్గా వస్తుంది కదా. ఇప్పుడు పొడి పిండి కొంచెం బండ మీద ఇలా వేసి రౌండ్గా అనండి. మనం చేసి పెట్టుకున్న పిండిని పెట్టి ఇలా రౌండ్గా అనండి, కొట్టండి. ఇలా చూపిస్తున్న విధంగా చేయండి. చూడండి, ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా వస్తుంది. చల్పాగా చేస్తే చాలా బాగుంటుంది. లావుగా ఉంటే పిండి పిండి ఉంటుంది కదా. ఒక చెయ్యి కింద పెట్టి ఇలా మెల్లగా మూవ్ చేయండి, లేదంటే రొట్టి విరిగిపోతుంది. ఇప్పుడు పెంచి మీద వేసుకుందాం. పెంచి వేడెక్కింది. ఒక బౌల్లో వాటర్ తీసుకొని క్లాత్ని తడి చేసి రొట్టె మీద ఇలా అప్లై చేయండి, చూపిస్తున్న విధంగా. చూశారు కదా. ఇప్పుడు చూద్దాం తిప్పి. మాకైతే అక్కడ బబుల్స్ వస్తున్నాయి చూడండి.
ఇలా సైడ్కున్న అంచులు కాల్చుకోండి. తిప్పి చూద్దాం. చూడండి, మరి కాగుతుంది, పొంగుతుంది చూడండి. మీరు కూడా ఇలానే ప్రాసెస్ పాటిస్తే మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి రొట్టెలు. చూడండి, మా రొట్టి అయితే ఎంత బాగుందో. చూడండి ఫ్రెండ్స్, మా రొట్టి అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. మేము ఇక్కడ రొట్టెలో చోలకాయ. మీరు కూడా తప్పక ట్రై చేయండి. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ట్రై చేసి కామెంట్ చేయడం మర్చిపోద్దండి. అలానే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.